Hi friends, welcome to my channel. అందరూ సంక్రాంతి పండుగను ఎలా జరుపుకున్నారండి? మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. ఇంకా విషయానికి వస్తే భోగి పండుగ రోజు మనం ఎలా భోగి మంటలు వేసుకోవాలి, భోగి స్నానం ఎలా చేయాలి అనేది అయితే మీకు ఇదివరకు ఒక వీడియోలో అయితే చూపించానండి. ఇంకా మీకు ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా డౌట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇంకా భోగి రోజు భోగి స్నానాలు చేసిన తర్వాత అయితే పాల పొంగల్ అనేవి చేసుకోవాలి. అది కూడా ఎలా చేసుకోవాలనేది అయితే నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయి. ఈ పండగకి ముగ్గులు ఎంత ఇంపార్టెంటో అందులో గొబ్బెమ్మలు పెట్టుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇంకా గొబ్బెమ్మల్లో ఏమేమి పెట్టుకోవాలనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సంక్రాంతి పండగ అంటేనే వ్యవసాయ పండుగ, రైతులు చేసుకునే పండుగ. సంక్రాంతి పండుగ నాటికి రైతులు పండించే ధాన్యాలు అన్నీ కూడా ఇంటికి వస్తాయి కాబట్టి వాళ్ళు ఎంతో గొప్పగా ఈ పండుగనైతే నిర్వహిస్తారు. ఇంకా ఈ పండగకి ఆవులకి వాటికి కూడా పూజలు అవి చేస్తారండి. ఈ పండగకి ఆవు పేడతో చేసే ప్రతిదీ కూడా ఎంతో ఇంపార్టెంట్ ఉంటుందండి. ఇంకా ముగ్గు మధ్యలో అయితే ఆవు పేడతోటి గొబ్బెమ్మలాగా ఇలా ముద్దలు చేసుకుని వాటికి పసుపు కుంకుమ అవి ఉంచుకోవాలి. ఇంకా నవధాన్యాలు అవి వేసి రకరకాల కూరగాయలు అవి పెట్టుకోవాలండి. ఇంకా మీ దగ్గర ఏముంటే అవి పెట్టుకోవాలి. ముఖ్యంగా రేగి పండ్లు అవి కూడా వేసుకొని ఇంకా పిండి పూల చెట్టు అవి కూడా పెడతామండి మా దగ్గర అయితే. అది కూడా పెట్టి అగరబత్తి అనేది చూపించుకోవాలి. ఇదండి ప్రాసెస్ అనేది, ఈ విధంగా పెట్టాలి. దీనికి కారణం కూడా ఇలా మనం నవధాన్యాలు రకరకాల కూరగాయలు అవి వేస్తాం కదా, ఇంకా పశువులు అవి కూరగాయలు అవి తింటాయి. ఇంకా నవధాన్యాలు అనేవి పక్షులు అవి తినడానికని పెద్దలు అవి చెప్తూ ఉంటారండి. కొన్ని ప్రదేశాల్లో అయితే ధాన్యపు గుత్తులని మొత్తలకి ఎదురుగా కూడా ఏలాడదీస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీ దగ్గర సంక్రాంతి పండుగని ఏ విధంగా జరుపుకుంటారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఇంటి ముందు వేసిన ముగ్గులోను గొబ్బెమ్మలు పెట్టుకున్నాను. మొత్తం ముందు వేసిన ముగ్గులోను కూడా గొబ్బెమ్మలు అవి పెట్టుకొని ఇంకా అగరబత్తులు అవన్నీ కూడా చూపించాను. ఫ్రెండ్స్, ఇలా మా బజార్లో అందరూ కూడా చక్కగా ఇదే విధంగా అయితే చేసుకున్నారండి. అందరూ కూడా రంగురంగుల ముగ్గులు వేసుకొని చక్కగా గొబ్బెమ్మలు అవి పెట్టుకున్నారు. ఈ విధంగా అయితే గొబ్బెమ్మలు అనేది పెట్టుకోవాలండి. ఇలా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా పొద్దున్నే పాల పొంగల్ అనేది కూడా చేసుకోవాలి. ఇక పాల పొంగలు చేసుకోవడానికి కూడా చిన్న ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఇంకా అదే విధంగా చేయాలో మీకైతే నేను చూపిస్తాను.
చాలామంది భోగి పండుగ రోజు పాల పొంగల్ అనేది తప్పనిసరిగా చేస్తుంటారు. పూర్వం ఈ దినమే శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని దీనికి సంకేతంగానే భోగి పండుగని ప్రతి చోట కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా ఇటు వచ్చేసరికి ఇది మా ఉప్పలమ్మ తల్లి టెంపుల్ దగ్గర అయితే ఈ చక్కగా ముగ్గు అది వేసుకొని నేను ఇక్కడ కూడా గొబ్బెమ్మలు అవి పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లోనైతే సింపుల్గా పూజ అనేది చేసుకొని ఇంకా పాల పొంగల్ అనేది నేను మొత్తం ముందనేది చేసుకుంటాను. మన ఇంటి గుమ్మ ద్వారంలోనే పాల పొంగల్ అనేది చేసుకోవాలండి. ఇలా పాలు పొంగినట్టు సంసారం పొంగాలి అనేది నానుడి. ఇంకా నేను ఇదైతే ఐరన్ స్టాండ్కి ముందుగా రోజే నేను ఆవు పేడతో అలికి ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఇంకా ఇది ముందే రెడీ చేసుకున్నాను కాబట్టి నాకు తొందరగానే అయిపోయింది. ఫ్రెండ్స్, నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ముందే పొయ్యి ఏర్పాటు చేసుకున్నాను కదా, అందులోనైతే ఆవు పేడతో చేసిన పిడకలతోటి మాత్రమే పొయ్యి అనేది వెలిగించుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈరోజు చేసుకునే పాల పొంగల్ అనేది ఇంకా చాలామంది పల్లెటూళ్ళలో అయితే అచ్చం ఆవు పిడకల మీద చేసే మంటతోటే ఈ పాల పొంగల్ అనేది చేసుకుంటారండి. మనకి వీలు పడదు కదా, కాబట్టి నేనైతే ముందుగా ఆవు పిడకలతోటే ఇంకా పొయ్యి అనేది ముట్టించుకున్నాను. ఇలా ముట్టించుకున్న తర్వాత ఇంకా పాలు పెట్టేసుకొని పాల పొంగల్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికి కూడా బియ్యం అనేది మనం వాడుకునే బియ్యం కాకుండా స్టార్టింగ్ ఫస్ట్ వచ్చిన బియ్యం ఉంటాయి కదండి, సంవత్సరం కొత్త బియ్యం అనేది, వాటిని ఈ బియ్యం పాల పొంగలకు అనేది యూజ్ చేసుకోవాలండి. ఇది కూడా ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. ఇంక ఇందులోనైతే నేను పెసరపప్పు వేస్తున్నాను. ఇలా పాల పొంగల్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పాల పొంగలని సూర్యదేవుడికి ప్రసాదం పెట్టాలి. ఇంట్లో మన దేవుడి దగ్గర కూడా నైవేద్యంగా పెట్టేని మనం హారతిచ్చుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా చాలా సింపుల్గా చిన్న చిన్న ఆచారాలే ఉంటాయండి, మనం పాటిస్తే మాత్రం ఎంతో ఫలితం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఆచారాల గురించి మీకు ఇంకా ఏమైనా తెలియాలి అంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి, మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఇలా పాలు పొంగిన తర్వాత బియ్యం అనేది 5-5 సార్లు వేసుకోవాలి. దాంతోపాటుగా పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇలా నేను మా వారు ఇద్దరం కలిసి అయితే వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, నేను కట్టుకున్న చీర గురించి అయితే మీకు కొన్ని డీటెయిల్స్ చెప్తానండి. ఇది కాంచీపురం పట్టు అండి. Red colour sari, yellow colour వచ్చేసి బార్డర్. ఇంకా ఈ పట్టు చీర కూడా నేను ముందుగా గోదాదేవి అమ్మవారికి కట్టించాను. ఇంకా అమ్మవారికి పూజలు అవి చేసిన తర్వాతనే నేను పండగ పూట అయితే ఇది కట్టుకున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రోజైతే నేను ఎప్పటి నుంచో అనుకున్న ఒక ఐటెం అయితే మా ఇంటికి వచ్చిందండి. ఇది కూడా ఇసుర్రాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇసుర్రాయి అనేది ఉండాలండి. ఎప్పటి నుంచో నేను కొందాం కొందాం అనుకుంటున్నాము. ఇంకా మాకైతే సడన్గా ఇంకా ఈరోజు భోగి పండుగ రోజే ఇదైతే మా ఇంటికి వచ్చిందండి. నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇంకా ఈ విధంగా అయితే అన్నం అంతా ఉడికిన తర్వాత బెల్లము వేసుకొని జీడిపప్పు నెయ్యి అవి వేసుకుంటే అంతే, ఇక పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా స్వామికి నైవేద్యం పెట్టితే అయిపోతుంది. ఇలా అయితే మా పూజ అంతా కూడా అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను నైటే గారెలకు అది నానపోసాను కదా, ఇంకా గారెలు అవి చేశాను, చికెన్ అవి వండాను. ఇలా మా భోగి పండుగను అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. Bye friends.